తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రస్తుతం కన్నప్ప సినిమా చాలా ఆసక్తికరంగా మారింది. మంచు విష్ణు ప్రధాన పాత్రలో రూపొందుతున్న ఈ భారీ పౌరాణిక చిత్రం వివాదాల చుట్టూ తిరుగుతోంది. విడుదలకు ముందే ఈ చిత్రం అనేక అడ్డంకులను ఎదుర్కొంటుంది. ఈ చిత్రానికి సంబంధించిన హార్డ్ డిస్క్ కూడా మాయమవడంతో ఈ మూవీ టీం సభ్యులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అయితే ఈ చిత్రంలోని ఓ పాత్ర మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ నెల జూన్ ఇరవై ఏడవ తేదీన విడుదల కాబోయే కన్నప్ప సినిమాలో తమను కించపరుస్తున్నారంటూ బ్రాహ్మణ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ మూవీలోని పిలక గిలక పాత్రపై బ్రాహ్మణ సంఘాలు మండిపడుతున్నాయి. గుంటూరులో ఇవాళ శనివారం కన్నప్ప సినిమా ఫ్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించనున్నారు. ఫ్రీ రిలీజ్ ఈవెంట్ని అడ్డుకుంటామని బ్రాహ్మణ సంఘాలు హెచ్చరించాయి. ఈ మేరకు బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్ ఓ ప్రకటన విడుదల చేశారు. బ్రాహ్మణులను కించపరచడం మంచు మోహన్ బాబు కుటుంబానికి అలవాటేనని ధ్వజమెత్తారు. గతంలోనూ చాలా సినిమాల్లో బ్రాహ్మణులను కించపరిచారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కన్నప్ప సినిమాలో పిలక గిలక పాత్ర లేదని ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో అధికారికంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఈ పాత్రపై స్పష్టత ఇవ్వకపోతే కోర్టును ఆశ్రయిస్తామని హెచ్చరించారు. బ్రాహ్మణులను కించపరిచే విధంగా పాత్రలతో సినిమాలు నిర్మించడం ఇప్పటికైనా మంచు మోహన్ బాబు కుటుంబం మానుకోవాలని బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షుడు శ్రీధర్ కోరారు.